గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam TV. మనమైతే సీఎం రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర అయితే ఉన్నాము. గురుకుల అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మూడోసారి కూడా ఇంటికి రావడం అయితే జరిగింది. రేవంత్ రెడ్డి ఇంటికి అయితే మమ్మల్ని రేవంత్ రెడ్డి సార్ని కల్పించాలని చెప్తా ఉన్నారు. వాళ్ళ యొక్క విన్నపాలు గత నెల రోజుల నుండి అయితే వినిపిస్తూనే ఉన్నారు. ఏదైతే ఎలక్షన్ కోడ్ తర్వాత కూడా వాళ్ళ గురుకుల ఏదైతే 1:2 ఏదైతే ఉందో డిసెండింగ్ ఆర్డర్ ఆ విధంగా ఈ విధంగా చేయాలని కోరుతా ఉన్నారు. ఒకసారి వాళ్ళతో అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. రోడ్డు పైన అయితే కూర్చున్నారు. ఒకసారి అడుగుదాము, ఈ అక్క ఈడ కూర్చోవడానికి కారణం ఏందని ఒకసారి తెలుసుకుందాం. చెప్పండి అక్క, ఏంటి అసలు మీరు గత నెల రోజుల నుండి కూడా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళు ఇంటికి వస్తూ ఉన్నారు, ఒకసారి మొక్కల మీద కూర్చున్నారు, ఇప్పుడు మళ్ళీ కింద కూర్చొని అడుగుతా ఉన్నారు, ఏంటి అసలు మీ బాధ ఏంది?
నా పేరు విజయలక్ష్మి అన్న, గురుకుల 1:2 అభ్యర్థిని. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. అయితే మా డిమాండ్ ఏంటంటే అన్న, ఇప్పుడు 1:1 వాళ్ళకి పోస్టింగ్స్ ఇచ్చేస్తున్నారు. వాళ్ళు ఒక్కొక్కరికి 3 3 జాబ్లు వచ్చినాయి. DL, JL, PGT, TGT 4 jobs వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఒక జాబ్లో జాయిన్ అయిపోతారు. మిగిలిన 3 పోస్టులు, మిగిలిన 2, 3 అలా వచ్చిన వాళ్ళకి బ్యాక్లాగ్స్ అయిపోతాయి. అవి బ్యాక్లాగ్స్ కాకుండా డౌన్ మెరిట్ లిస్ట్ ఇస్తే మా 1:2 ఉన్న వాళ్ళకి జాబ్లు వస్తాయి అన్న. అది మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు 5 మంత్స్ నుంచి తిరుగుతున్నాము, మాకు ఎక్కడ ఎటువంటి న్యాయం జరగట్లేదు, ప్రభుత్వము స్పందించట్లేదు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే దగ్గర తిరిగాం, మినిస్టర్స్ దగ్గర తిరిగాం, ఎక్కడా మాకు న్యాయం జరగట్లేదన్న. లాస్ట్కి ఇప్పుడు వాళ్ళకి పోస్టింగ్స్ కూడా ఇచ్చేస్తున్నారు. ఇంకో 6 డేస్లో మొత్తం కంప్లీట్ అన్ని సొసైటీస్ ఇచ్చేస్తున్నాయి పోస్టింగ్స్. కంప్లీట్ అయిపోతే అవన్నీ బ్యాక్లాగ్ వెళ్ళిపోతాయి, మాకు అన్యాయం జరుగుద్ది. అందుకే సీఎం సార్ నుంచి ఏదైనా వెబ్ నోట్ తీసుకుందామని మళ్ళీ మేము సీఎం సార్ దగ్గరికి వచ్చామన్న.
కాదు, ఇప్పుడు మూడోసారి కదా మీరు రావడం ఇక్కడికి, మూడోసారి రావడం. ఫస్ట్ సారి వచ్చినప్పుడు ఏం చెప్పారు, సెకండ్ సారి వచ్చినప్పుడు ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారు?
ఫస్ట్ సార్ వచ్చినప్పుడు అసలు మాకు అపాయింట్మెంటే లేదు, వెయిట్ చేసాము, ఆఫ్టర్నూన్ వరకు వెయిట్ చేసి వెయిట్ చేసి వెళ్ళిపోయాము. మళ్ళీ సెకండ్ టైం వచ్చినప్పుడు అప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ ట్రిప్ దగ్గరికి వెళ్ళాము. ట్రిప్ దగ్గర అడిగితే ట్రిప్ ఏమంటుందంటే సీఎం సార్ చెప్తేనే, గవర్నమెంట్ చెప్తేనే మేము ఏదైనా ఇస్తాము. హైకోర్టు నుంచి ఆర్డర్స్ కూడా తెచ్చుకున్నాము. 1:2 రిలిక్విష్మెంట్ ఇస్తే వాళ్ళకి న్యాయం జరుగుతుంది హైకోర్టు కూడా మాకు ఆర్డర్స్ ఇచ్చింది. అయినా హైకోర్టును కూడా లెక్క చేయట్లేరు. ఈ ప్రభుత్వం మీద మాకు చాలా నమ్మకం ఉందన్న, ఏదో ఒకటి చేస్తారని మాకు స్పందించి 1:2 వాళ్ళకి న్యాయం చేస్తారని మేము పాజిటివ్తో ఇక్కడికి వచ్చాము, ఫీలింగ్తో వచ్చామన్న. సీఎం సార్ కోసం వెయిట్ చేస్తున్నాం, మాకు ఏదో ఒక వెబ్ నోట్ ఇస్తారని.
ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారు ఇక్కడ చూసుకుంటే, ఇక్కడ వీళ్ళు ఏం చెప్తా ఉన్నారు అధికారులు?
అధికారులు ఎవ్వరూ స్పందించట్లేదు. ఏదో వచ్చి ఇలా రోడ్డు మీద మా బాధ ఎవరికి చెప్పుకోలేక ఇక్కడ కూర్చున్నామన్న. ఎక్కడెక్కడో మూలన జరిగే సంఘటనలన్నీ సీఎం సార్కి తెలుస్తాయి. ఇన్ని రోజుల నుంచి చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని వస్తున్నామన్న మేము.
ఫ్యామిలీస్ని వదిలిపెట్టి ఎక్కడో ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ 15,000కి 20,000కి జాబులు చేసుకుంటూ అవి కూడా వదిలిపెట్టేసుకున్నాం మేము. ఇక్కడ మాకు న్యాయం జరుగుద్దని ఇప్పుడు గవర్నమెంట్ సీఎం సార్ స్పందించి మాకు ఏదైనా వెబ్ నోట్ ఇచ్చే వరకు మేము ఇక్కడ నుంచి కదలమన్నా. మాకైతే న్యాయం కావాలి. ఏదో చిన్న వెబ్ నోటు మా కోసం, చిన్న వెబ్ నోట్, ఒక చిన్న ఇన్ఫర్మేషన్. ఇంటి దగ్గరకు వస్తున్నాం, ఎక్కడో మారుమూల పల్లెలో కాదు, ఎక్కడో తెలియని చోట కాదు, ఇంటి ముందుకు సార్ ఇంటి ముందుకు వస్తున్నా కానీ మా బాధ అర్థం చేసుకోవట్లేరు.
కాదమ్మా, మంత్రులను కూడా కలిశారని మంత్రులు ఏం చెప్తా ఉన్నారు? మీకు ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మంత్రులు?
మేము చేస్తాము, మీకు న్యాయం జరుగుద్ది, మీకు న్యాయం జరుగుద్ది, ఎక్కడికి వెళ్ళినా మీకు న్యాయం జరుగుద్ది జరుగుద్ది అంటున్నారు. కానీ లాస్ట్కి వాళ్ళకి పోస్టింగ్స్ కూడా ఇచ్చేస్తున్నారు. 5 మంత్స్ నుంచి అదే మాట వింటున్నాం సార్ మేము. ఇప్పుడు వాళ్ళకి పోస్టింగ్స్ కూడా ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? ఇప్పుడు ఫైనాన్షియల్ వాళ్ళకి ఇంకో 6 డేస్లో కంప్లీట్ అయిపోతాయి, అవన్నీ బ్యాక్లాగ్ వెళ్ళిపోతాయి, మాకు అన్యాయం జరుగుద్ది. మళ్ళీ ఎగ్జామ్స్ రాసి మళ్ళీ ప్రిపేర్ అయ్యి ఈ పిల్లల్ని వదిలిపెట్టేసి
ఏజ్ కూడా లేదు సార్ రాయడానికి ఎగ్జామ్స్. అందరూ 35+ 40+ వాళ్ళు ఉన్నారు సార్.
35+ ఉన్న వాళ్ళు ఉన్నారు, అంత ఏజ్ అయిపోతుంది.
5 ఇయర్స్లో అందరూ ఏజ్ అయిపోతారు.
మళ్ళీ నోటిఫికేషన్ వచ్చే వరకు ఆ ఏజ్ కూడా అయిపోతుంది. అప్పుడు ఏం ప్రిపేర్ కావాలి? మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా చాలా నలిగిపోతున్నాం సార్ మేమైతే.
మీ ఫ్యామిలీలో పొజిషన్ ఎలా ఉంది?
చాలా
మీ హస్బెండ్ ఇట్లా ఏమంటున్నారు? అసలు మీ ఫ్యామిలీ నుండి ఎటువంటి స్పందన వస్తుంది?
వెరిఫికేషన్కి వెళ్ళినప్పటి నుంచి అదొక నరకం. 1:2 వచ్చినప్పటి నుంచి జాబ్ వచ్చిందంట, జాబ్ వచ్చింది, అసలు మొహం కూడా చూపెట్టలేకపోతున్నాం సార్. జాబ్ వచ్చిందని అనుకోవాలా, లేకపోతే అసలు మేము చదువుకోలేదు, ఈ తెలంగాణలో అసలు చదువుకోలేదా మేము, అసలు ఏంటో మా పరిస్థితి అయోమయంగా ఉంది సార్. మేము చాలా బాధపడుతున్నాము, చాలా అయోమయ పరిస్థితిలో ఉంది. మా 1:2 వాళ్ళ బాధ చెప్పుకోలేనిది సార్ అసలు.
నిజంగా ఇక్కడ చూసుకున్నట్లయితే చాలామంది మహిళలే ఉన్నారు. మహిళా మంత్రివర్గులు కూడా మన దగ్గర అయితే ఉన్నారు.
అవును సార్.
వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు ఈ సందర్భంగా?
మేడం ఇప్పటికైనా మీరు స్పందించండి, మా బాధను అర్థం చేసుకోండి. సీఎం సార్తో తెలియకపోయినా మీరన్నా తెలియజేయండి. తెలియజేసి మా బాధను అర్థం చేసుకుని మాది ఏదో ఒక వెబ్ నోట్ ఈవినింగ్ వరకు అయినా వెబ్ నోట్ ఇప్పించండి మేడం. 6 డేస్లో వాళ్ళకు 1:2 వాళ్ళకి పోస్టింగ్స్ ఇస్తే అవన్నీ బ్యాక్లాగ్ అయిపోతే మాకు అన్యాయం జరుగుద్ది మేడం. మీరు సార్తో మాట్లాడి మాకు ఏదో ఒక వెబ్ నోట్ ఇప్పించండి.
ఇంటరీమ్ ఆర్డర్స్ ఉన్నాయి, కోర్టు ఇంటరీమ్ ఆర్డర్స్ ఉన్నాయి సార్.
ఇంటర్మ్ ఆర్డర్స్ ఉన్నా కానీ
మూడు సార్లు ఇంటరీమ్ ఆర్డర్స్ ఇచ్చింది sir, down merit list follow చేయమని. కోర్టు ఆర్డర్స్ని కూడా పట్టించుకోవట్లేదు సార్. ఒక్కసారి అంటే ఓవర్లుక్ అయ్యారు అనుకోవచ్చు. 3 ఇంటరీమ్ ఆర్డర్స్ ఉన్నాయి, డౌన్ మెరిట్ లిస్ట్ ఫాలో అవ్వమని గురుకులాకు సంబంధించి 3 పిటిషన్స్లో హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది సార్. దాన్ని కూడా పట్టించుకోవట్లేదు సార్. ఇప్పుడు కనుక ఒక్కసారి ప్రాసెస్ కంప్లీట్ అయిందంటే కనుక అది ఇంకా ప్రాసెస్ అయిపోయింది, దాన్ని ఎవ్వరు ఏం చేయడానికి ఉండదు.
మేడం మీరు
మాకు ఈ 2 డేస్లో వెబ్ నోట్ ఇవ్వకపోతే కనుక మాకు చావడం తప్ప వేరే గతి లేదు సార్. నెక్స్ట్ నోటిఫికేషన్ వరకు ఆగడానికి ఎవ్వరికి ఏజ్ సరిపోదు.
అంతే, మా ఫ్యామిలీతో సహా వచ్చి ఇక్కడ చనిపోతాం సార్. ఇంకా మా మరణమే మాకు శరణ్యం అంతే.
ఫ్యామిలీస్లో ఏం చెప్పాలి సార్? జాబ్ వచ్చిందని చెప్పాలా, రాలేదని చెప్పాలా? ఇంకా ఎన్ని సంవత్సరాలు చదవాలి సార్? 5-6 ఇయర్స్ నుంచి ఫ్యామిలీస్ని వదిలేసి ఇక్కడ కోచింగ్ సెంటర్లో పడి డబ్బులు లేక అప్పులు చేసుకుని చదువుకున్న వాళ్ళు ఉన్నారు సార్. అందరూ పిల్లల్ని వదిలేసి ఫ్యామిలీస్ని వదిలేసి వచ్చిన జాబ్ అడుగుతున్నాం సార్. మేము లేనివి అడగట్లేదు, ఫ్రీగా జాబ్లు ఇమ్మనట్లేదు. మేము కష్టపడి చదివి మెరిట్ లిస్ట్లో ఉండి తెచ్చుకున్న జాబ్ని మాకు ఇమ్మంటున్నాం. 1:1లో ఇచ్చేయగా మిగిలిన జాబ్స్ని నెక్స్ట్ మెరిట్ వాళ్ళతో ఫిల్ చేయండి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, హైకోర్టు జడ్జిమెంట్ ఉంది, ఇంకేం కావాలి సార్ మీకు?
ఏం కావాలి? ఎందుకు స్పందించట్లేదు? ఎక్కడెక్కడో జరిగిన చిన్న చిన్న ఇష్యూస్ అన్నిటికీ సార్ ట్విట్టర్లో స్పందిస్తున్నారు. ఇంతమంది ఆవేదన కనిపించట్లేదా సార్? ఇంతమంది ఆడపిల్లలు ఏడుపు కనిపించట్లేదా? మీకు వినిపించట్లేదా? అన్నా అని పిలిస్తే పలుకుతా అన్నారు కదా, ఇంతమంది వచ్చి ఇక్కడ ఏడుస్తున్నాం అన్నా అన్నా అని. ఎన్ని రోజుల నుంచి సార్? 5 మంత్స్ కాదు సార్, 8 మంత్స్ నుంచి తిరుగుతున్నాం సార్. తెలియదు ఎవరికి, చాలా మందికి తెలియదు. 8 మంత్స్ నుంచి తిరుగుతున్నాం. రిలిక్విష్మెంట్ ఇవ్వండి, డౌన్ మెరిట్ లిస్ట్ ఆపరేట్ చేస్తారా లేదా అన్న భయంతో తిరుగుతున్నాం సార్. హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, మీకేంటి ప్రాబ్లం? ఏమన్నా ప్రాబ్లం ఉంటే చెప్పండి. పోనీ మా వల్ల ఏమైనా ఇబ్బంది అవుతుందని అనుకుంటున్నారా? అదన్నా చెప్పండి, మాకు ఇబ్బంది రాకుండా చూసుకుంటాం. మెరిట్ లిస్ట్ ఇవ్వడానికి, నెక్స్ట్ మెరిట్తో ఫిల్ చేయడానికి ప్రాబ్లం ఏంటి? ఒక్క వెబ్ నోట్ సార్. ట్రిప్కి అయితే లెక్కలేనని సార్లు తిరిగాం సార్. ట్రిప్కి అయితే లెక్కలేనని సార్లు ఎమ్మెల్యేలు అందరినీ కలిసాము, ఎంపీలు అందరినీ కలిసాము, స్టూడెంట్ లీడర్స్ అందరినీ కలిసాము. అయినా సరే మాకు ఎవ్వరు అందరూ అవుతుంది అవుతుంది అని చెప్తున్నారు కానీ ఖచ్చితమైన హామీ అఫీషియల్గా ఎవ్వరు ఏం చేయలేకపోతున్నారు సార్. సీఎం ట్రిప్కి వెళ్తే ఏమంటున్నారంటే, సార్ కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి కదా, ట్రిప్కి కూడా ఆర్డర్ పంపిస్తుంది కదా సార్, ఫాలో అవ్వమని, down merit list court orders ఉన్నాయి కదా అంటే మేము గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వస్తే కానీ మేము ఏమీ చేయలేము, మా చేతుల్లో ఏం లేదు, మొత్తం సీఎం సార్ చేతుల్లోనే ఉంది. సీఎం సార్ ఒక్క వెబ్ నోట్ ఇప్పించండి, డౌన్ మెరిట్ లిస్ట్ ఇవ్వండి అని ఒక 2 వర్డ్స్ చెప్తే మీరు 3000 మంది 4000 మంది కుటుంబాలలో వెలుగు నింపిన వాళ్ళు అవుతారు sir. Please sir web note ఇవ్వండి సార్, రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, చేతులు నమస్కరించి రిక్వెస్ట్ చేస్తున్నాం మిమ్మల్ని. ఇంతమంది జీవితాలు కాపాడండి సార్. మేమేమి ఫ్రీగా అడగట్లేదు జాబ్స్, కష్టపడి చదువుకుని తెచ్చుకున్న జాబ్స్ మా జాబ్స్ మాకు ఇమ్మని అడుగుతున్నాం. 1:1లో ఇచ్చేయగా మిగిలిన జాబ్స్ అడుగుతున్నాం సార్ మేము. మాకేంటి సార్ ఈ కర్మ? బీటెక్ చేసి
ఏమంటారమ్మా, ఇందిరమ్మ రాజ్యము మహిళలకి సారథత ఇస్తున్నా అని చెప్తా ఉన్నారు, అలాంటిది
అదే సార్ మాకు అర్థం కావట్లేదు. ఎక్కడ ఆడపిల్లకు, ఒక ఆడపిల్లకి చిన్న సమస్య వస్తేనే సీఎం సార్ రియాక్ట్ అవుతున్నారు ట్విట్టర్లో, సోషల్ మీడియాలో. ఇంతమంది ఆవేదన ఎందుకు కనిపించట్లేదు మీకు? ఇంతమంది ఏడుపు ఎందుకు వినిపించట్లేదు? అందరు చుట్టూ తిరిగి ఫైనల్గా మీ దగ్గర న్యాయం జరుగుతుందని మీ దగ్గరికి వచ్చాం. మీరు కూడా స్పందించకపోతే ఎక్కడికి పోవాలి మేము? ఎవరిని అడగాలి ఇంకా వెళ్ళి?
ఎట్లా ఉంది మీ ఫ్యామిలీలో సిచ్యువేషన్ ఎలా ఉంది?
ఫ్యామిలీలో అయితే ఘోరం సార్. అసలు 1:1లో సెలెక్ట్ అవ్వకపోయినా బాగుండేది అనిపిస్తుంది ఇప్పుడైతే. సెలెక్ట్ అవ్వకపోతే ఖచ్చితంగా ఏ ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ బతికేవాళ్ళం, మా కర్మ ఇంతే అనుకొని బతికేవాళ్ళం. సెలెక్ట్ అయ్యి గవర్నమెంట్ జాబ్ వచ్చిందని చెప్పాలా, రాలేదని చెప్పాలా? రిలేటివ్స్కి సెలెక్ట్ అయ్యామని చెప్పుకున్నాం, డౌన్ మెరిట్ లిస్ట్ ఇస్తారు మాకు ఖచ్చితంగా జాబ్ వస్తుందని. జీఆర్ఎల్ రిలీజ్ చేయలేదు సార్ ఇప్పటి వరకు. జీఆర్ఎల్ రిలీజ్ చేసినా ఒక హోప్ ఉంటుంది, ఎవరికి వస్తుంది ఎవరికి రావట్లేదు అన్న ఒక హోప్ ఉంటుంది. జీఆర్ఎల్ రిలీజ్ చేయలేదు, కోర్టు ఆర్డర్స్ పాటించట్లేదు, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు మా జీవితాలతో మాకు అర్థం కావట్లేదు సార్. మా రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఫైనల్గా ఇవాళ ఈవినింగ్ ఈ 2 డేస్లో వెబ్ నోట్ రిలీజ్ అయిపోతే మాకు చావడం తప్ప వేరే గతిలేదు సార్. సీఎం సార్ నుంచి వెబ్ నోట్ వస్తేనే మా జీవితాల్లో న్యాయం జరుగుతుంది. అది ఒక్కటే సార్ మా రిక్వెస్ట్.
అన్న చెప్పండి అన్న, ఈరోజు ఈ రోడ్డు మీద కూకోవాల్సిన పరిస్థితి ఏంది అసలు? మీకు ఇంత గతి ఎందుకు పట్టింది అంటారు?
అసలు నా జీవితంలో కూడా మేము అనుకోలేదండి మేము ఈ రోజు రోడ్డున పడాల్సి వస్తుంది అని చెప్పేసి.
కానీ మేము ఈరోజు ఈ పరిస్థితి వస్తుందని మేము అనుకోలేదండి. ఎందుకంటే అసలు కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని ఇంత గొంతు కోసిన విధంగా మాకు వ్యవహరిస్తుందని మేము ఇంతవరకు అనుకోలేదండి. అసలు మేము ఈ ప్రభుత్వాన్ని కోరుకొని మేము తెచ్చుకున్న ప్రభుత్వం, కానీ మమ్మల్ని ఈ విధంగా అన్యాయం చేస్తున్నారు. ఇది చాలా అన్యాయమైన పరిస్థితి అండి. ఒక్కొక్కరు చిన్నపిల్లల్ని, వాళ్ళ భార్య పిల్లల్ని, ఇంట్లో పెద్దల్ని, వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారనేది కూడా వదిలేసి వచ్చి ఈరోజు ధర్నాకు వచ్చి కూర్చోవడం అనేది ఇది చాలా ప్రభుత్వానికే ఇది సిగ్గుచేటండి.
ఇప్పుడు ఈ రోడ్డు మీద ఇంత చదువుకున్నారు మీరు, చదువుకున్న వ్యక్తులు ఈరోజు రోడ్డు మీద పాలవుతూ ఉన్నారు. చదువుకోని వ్యక్తులు రోడ్డు పాలైనా పర్లేదు కానీ చదువుకొని ఇక్కడ రావాల్సిన స్థితి ఏంటంటారు?
ఇది దేశ భవిష్యత్తుకే, ఇది ఒక దేశ భవిష్యత్తుకే ఇది గండం కలిగించేలా ఉందండి. కానీ ఒక చదువుకొని అనామకంగా ఉన్న రోజుల్లో ధర్నా చేసుకోవడానికి, శాంతియుత నిరసన తెలుపుకోవడానికి ఆ రోజుల్లో అనుమతులు ఉండేది. కానీ ఈరోజు చదువుకున్న వాడికి మాకు న్యాయం కోసం శాంతియుతంగా మనం నిరసన తెలుపుకోవడానికి కూడా అవకాశాలు లేని రోజులు కల్పిస్తున్నాయండి. కానీ చదువుకొని చదువుకు విలువ లేని టైం వచ్చేస్తుందండి మనకి ఈరోజు. ఒక బడి స్కూల్లో వెళ్తే పిల్లవాళ్ళకి తగిన సిబ్బంది, అనగా ఒక ఉపాధ్యాయుడు, తగిన ఉపాధ్యాయుడు లేక పిల్లవాడు ఈరోజు అట్టడుగున ఉడికిపోతున్నాడండి. కార్పొరేట్ స్కూళ్ళల్లో ఫీజులు కట్టలేక ఒక్కొక్క తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ ప్రభుత్వం దాన్ని మాత్రం దృష్టిలో ఉంచుకోలేకపోతుంది.
ఇక్కడికి మీరు 3 సార్లు వచ్చారు, ఇది మూడోసారి కదా. ఏం చెప్పారు? ఫస్ట్ సారి వచ్చినప్పుడు ఏం చెప్పారు? సెకండ్ సారి వచ్చినప్పుడు ఏం చెప్పారు? అసలు మీకు ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారు?
అసలు మాకు ఏ రోజు కూడా ఇంతవరకు ఒక వెబ్ నోట్ ఇస్తాను, నేను మీకు అండగా ఉంటాము, నాకేదో సొంతంగా ఉద్యోగం ఇవ్వమని ఇక్కడ ఎవరు అడిగిన వాళ్ళు ఎవరు లేరు. మేము మెరిట్లో ఉంటే మాకు ఉద్యోగం ఇవ్వండి, 9210 పోస్టులు ఫిలప్ చేయండి, దానికోసం ఒక అఫీషియల్గా వెబ్ నోట్ ఇవ్వండి, లేదంటే ఒక ప్రెస్ నోట్ అయినా ప్రెస్ మీడియా ముందర ఒక వాయిస్ ఇవ్వండి అని చెప్పేసి మేము అడుగుతున్నాం. కానీ మా గురించి ఇంతవరకు స్పందించడం లేదండి. మేము రిప్రజెంటేషను ఇవ్వని అధికారి లేడు, మేము తిరగని చోటు లేదు. ధర్నా చౌక్ కానీ ఇందిరా పార్క్ కానీ ప్రతి చోట్లో మేము నిరసన వ్యక్తం చేశాము. కానీ సీఎం గారి ఇంటి ముందు చేస్తే తన ఇంటి ముందు చేశాడనే ఒక ఆలోచన వస్తుందనే ఉద్దేశంతో ఇక్కడ చేస్తున్నాం. అయినా ఇంతవరకు రెస్పాన్స్ లేదండి. మేము దీనికోసం ఎంతవరకైనా తెగించడానికి సిద్ధంగా ఉన్నామండి.
గత మూర్ఖ పాలన పోయింది, ఇప్పుడు ప్రజాపాలన వచ్చిందని చెప్తున్నారు. మరి ప్రజాపాలన మరి ఈ విధంగా ఉండడం ఎలా అనిపిస్తా ఉంది?
ప్రజాపాలన అని వాళ్ళు అనుకుంటే సరిపోదండి, ప్రజలు అనాలి. ఇది ప్రజలు ఒక రోజుకు ఎంతమంది రోడ్డునెక్కి ఈ విధంగా ఇబ్బందుల పాలవుతున్నారు అనేది ఒకసారి సీఎం గారు కూడా సమీక్ష పెట్టుకొని దాని గురించి మాట్లాడాలండి. మంత్రులతో మీరు మాట్లాడుకోవడమే కాదు, ఒకసారి ప్రజలను వాళ్ళ దగ్గర నుంచి కూడా వాళ్ళ ఉద్దేశం ఏంటి, వాళ్ళు ఎందుకు ఇలా తిరుగుతున్నారు అనేది కూడా ఒకసారి మీరు తెలుసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇంత చదువుకొని బీఎడ్, ఎంఏడ్లు, ఒక ఎంఎస్సి, పీజీలు, పిహెచ్డీలు చేసి కూడా ఈ రోజు వరకు మనకు ఒక సమస్యకి మనకు ఇంతవరకు పరిష్కారం లేదంటే మనము ఏం చేస్తామో ఇప్పటి వరకు మేము చేయలేని పరిస్థితి, ఏం చేయలేని పరిస్థితి ఉందండి ఇప్పటి వరకు మాకు.